ఊగొట్టువా ఊగొట్టువా?
ఈడెవడన్నా ఆటలో అరటిపండులాగా?
అరటి పండు కాదు, అనాస పండు కాదు, కారు అని రాడే. రాత్రి కక్కుకున్నాడు అన్నావుగా.
సార్ ఈడు కారు ఓనరేమో కానీ రాత్రి కక్కుందైతే మాత్రం ఈడు కాదు సార్.
అరే ఆడిడేవా
అన్నో చడ్డీలు వేసుకున్న కాడి నుంచి డబుల్ యాక్షన్ సినిమా చూస్తున్నా, ఏనాడు కన్ఫ్యూజ్ అయింది లేదు. ఆడాడే ఈడే శివగాడు గ్యారంటీ అన్నా.
ఏంద్రా నువ్వు ఇచ్చే గ్యారంటీ సాలే.
అరే ఏంటి సార్ ఇది?
ఒప్పుకోకపోతే చంపేస్తావేంట్రా?
లేకుంటే గీంతో ముచ్చట్లేను సార్.
తై ఫుటేజ్ చూపించు.
ఏం ఫుటేజు?
నీ లవ్ స్టోరీ ఉందిగా, చాలా నడవా నడు.
వస్తానులే పో. దొంగ నా కొడుకా.
ఏంట్రా?
ఏం లేదు sir. Sir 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 వీడే సార్, వీడే సార్, వీడే సార్. చూడండి సార్ ఎలా తూలిపోతున్నాడు. బండి బంకుకి రాకముందే బాగా పెట్రోల్ కొట్టించుకున్నట్టుంది
రాయ్, నిజంగా వీడేనా?
సార్. నమ్మండి సార్, ఆడి సూటు, ఆ సూటు సూటు కాని ఫేసు ఆడే సార్.
ఏ నీళ్ళు అనుకున్నావు పెట్టినాడు ఉన్న పరిచయాలు చాలా పొద్దుగల పొద్దుగల తలిగించి ఇంకొకడిని.
సార్ నిజం చెప్పేటప్పుడు ఏంటి సార్ ఇది? సార్ చూడండి సార్.
అబద్ధం చెప్పావు కదూ,
కాదు నిజమే చెప్పాను,
మరి చివర్లో ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చావే?
ఊరికే బిల్డప్ కోసం. ఇలాంటి సస్పెన్స్ సినిమాలో హీరో నాకు ఇలాగే రియాక్షన్ ఇవ్వాలి.
కింద పైన బద్దలు కొట్టిన బుద్ధిరాలే.
చా మరి తమరెందుకు లోపల పెట్టారు అంకులు? బాబాయ్
నీ కారు కీ ఓపెన్ చేసినందుకు.
అది నా కారే కాదు,
ఆ విషయం వాళ్ళు చెప్పారు. అసలు ఆ కారే నీది కానప్పుడు నీకు అక్కడేం పని?
అమ్మాయి పిలిచింది, అబ్బాయి టెంప్ట్ అయ్యాడు.
అమ్మాయి పిలవగానే వెంటనే వెళ్ళి దూకేయటమేనా? ఛే దరిద్రం.
చా అయ్య బాబాయ్ క్యూట్ బాయ్. మరి ఆ అమ్మాయి పిలిచినప్పుడే తమరు గారు ఎగేసుకుని వెళ్తే తాళం తీసింది. లోపల పెట్టాల్సింది నన్ను కాదు, ముందు మీలాంటి వాళ్ళని.
ఆ పనే చేశారుగా.
ఒరే కార్తీక్, లేవరా. దున్నపోతులా నిద్రేంట్రా? పొద్దునుంచి లేపుతున్నా లేచి చావట్లేదు ఎదవా. పైగా రూమ్ అంతా ఎలక తెచ్చిన కంపు.
ఎలకలు చస్తే చచ్చాయి, వీడు చచ్చాడేమో డౌటు.
అబ్బా అవే మాటలండి, ముందు అంబులెన్స్కి ఫోన్ చేయండి.
అప్పుడే వచ్చేసిందేంటి? నీ అరుపున్నాడా?
చల్.
ఏంటి సార్, ఏమైంది సార్?
కార్తిక్ ఎక్కడా?
లోపల ఉన్నాడు. ఏమైంది సార్?
వదలవయ్యా.
ఏంటి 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 సార్?
ఏమండి వాడు తీసుకెళ్ళిపోతున్నారండి, అడగరండి.
ఎక్కడ సార్? ఎక్కడ తీసుకెళ్తారు?
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
ఎక్కడ తీసుకెళ్తారు?
ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఏయ్, ఎక్కడ తీసుకెళ్తున్నారు?
మాట్లాడండి సార్. ఎక్కడ తీసుకెళ్తారు సార్? ఏం చేశాడు సార్? సార్
అసలు మా అబ్బాయి ఏం చేశాడండి? ఎక్కడ తీసుకెళ్తున్నారు?
మీ వాడు ఐదు కోట్ల విలువ చేసి కారు కొట్టేశాడు.
నానా చిటి, నానా నానా రేయ్ చిటి, బాగా తాగేసాడ్రా. నిమ్మకాయ నీళ్ళు తీసుకురండి.
ఏ లెమన్ జ్యూస్ తీసుకురా.
సార్. అరే ఓ నిమ్మరసం తాగుబే.
సత్యనారాయణ మజ్జిగ పట్టించు.
బావర్చి బిర్యానీ తినబెట్టి దుప్పడ కప్పి పాడవాడి వండబెట్టద్దా సార్? లేకుంటే ఏం సార్, నాలుగు చింతపరకాయలు పెట్టి కొడితే కొడుకు ఎక్కడికక్కడ కక్కాలి. లోబే.
ఎక్కడున్నాను?
సినిమా థియేటర్లో ఉన్నారు సార్.
అయితే కొంచెం ఏసీ పెంచండి భయ్యా.
రేయ్ కారెక్కడ్రా, కారెక్కడ్రా?
ఏ కారు?
చెప్పు బే.
ఎవరిది చీప్ కారు?
చీప్ కార్ ఏంట్రా? ఐదు కోట్ల కార్రా. ఏం చేసావు? ఎక్కడుందిరా?
నాకేం గుర్తులేదు సార్.
గుర్తులేదా? చెప్పరా, చెప్పు. కారెక్కడా?
Sir phone sir.
A brother, that's my girlfriend's gift, don't touch.
రేయ్ వేరే వాడి కారు నువ్వు వేసుకెళ్ళినప్పుడు తెలీదా?
Sir
రే లాటేవరా,
సారీ సార్, కేసేస్తే మీరు మాత్రం వేసుకెళ్ళరా.
కీసి ఎవడిచ్చాడ్రా?
కారు ఓనర్ ఇచ్చాడు సార్.
రే పక్కా కదా?
పక్కా సార్.
నేనేం చెప్పినా సార్?
షూరా?
పక్కా సార్.
సత్యనారాయణ ఫోటో చూపించు.
వీడే సార్.
అసలు ఏం జరిగిందిరా?
నేను పార్టీకి వెళ్ళాను సార్. అప్పటికే పిచ్చ కోపంలో ఉన్నాను. ఫుల్గా తాగుదామని ఫిక్స్ అయ్యాను. కానీ నా దగ్గర డబ్బులు అయిపోయాయి సార్. టేబుల్ ముందు కూర్చున్నాను సార్. దాని మీద ఏది పెడితే అది తాగేశాను సార్. ఏం తాగుతున్నానో ఎంత తాగుతున్నానో కూడా తెలియలేదు సార్. తాగేశాను అంతే.
Vodka, gin, rum, whisky, wine, beer, brandy. ఒరే జీవితకాలం తాగాల్సిన సరుకు మొత్తం ఒక్క రాత్రిలో తాగి నూకినావు కదరా.
అంత తాగానా సార్? స్టామినా ఉండాలి సార్, స్టామినా.
ఏ కారు గురించి చెప్పరా.
అక్కడికే వస్తున్నాను సార్. ఫుల్గా ఎక్కేసింది సార్. కరెక్ట్గా అప్పుడే ఓనర్ వచ్చి కార్ కీస్ ఇచ్చాడు సార్.
ఇవ్వడం అంటే?
అదే టేబుల్ మీద పెట్టాడు సార్.
టేబుల్ మీద పెట్టంటే కాదే, తీసుకెళ్ళమని కాదురా.
అంటే అంత తాగాక ఇచ్చాడో పెట్టాడో ఎలా తెలుస్తుంది సార్?
తర్వాత ఏమైందిరా?
తర్వాత పబ్ నుంచి బయటికి వెళ్ళాను సార్. అక్కడ పెద్ద కార్ కనబడింది సార్. కీస్ పెట్టాను, డోర్ ఓపెన్ అయిపోయింది సార్. స్టార్ట్ చేశాను అంతే.
ఎక్కడికి వెళ్ళావురా?
స్టార్ట్ చేసి వెళ్ళిపోయాను సార్.
అదేరా, స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు?
అదే సార్, స్టార్ట్ చేసి వెళ్ళాను సార్.
రేయ్, తర్వాత ఏం జరిగిందో చెప్పలేదంటే థర్డ్ డిగ్రీ చూపిస్తా.
డ్రైవ్ చేస్తూ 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 అలానే వెళ్ళిపోయాను సార్. ట్యాంక్ ఫుల్ అయిపోయింది కదా సార్, కడుపులో తిప్పేసింది. కార్ ఆపేశాను సార్.
డోర్ తీసుకొని కక్కినవు.
అయ్యి నీకెలా తెలిసింది భయ్యా?
ముందు సీన్లో ఇంకొకటి చెప్పిండ్లే.
రేయ్, అక్కడ వరకు మాకు తెలుసురా, దాని తర్వాత ఏమైంది?
గుర్తులేదు సార్.
ఏంటి
గుర్తులేదు సార్.
నీ యబ్బా? రేయ్, కారు కొట్టేసి గుర్తులేదంటావా? చెప్పరా కొడక, చెప్పు.
గుర్తులేదు సార్, నిజంగా గుర్తులేదు సార్, గుర్తులేదు సార్.
కారు ఎక్కడా చెప్పరా.
లోపల ఉన్నాడని తెలుసు, మా వాడిని చూడాలేదు.
ఏయ్, వెళ్ళకూడదు అన్నా, వెళ్ళడానికి లేదు, లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
సార్ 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 ఆగండి సార్, సార్ చచ్చిపోతాడు సార్ ఆడు.
కారు ఎక్కడుందో చెప్పలేదని చంపేస్తానా కొడక.
సార్ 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 చెప్పు మేరే సార్, చిన్న పోరోడు సార్, చచ్చిపోతాడు సార్, ప్లీజ్ సార్.
చెప్పరా, చెప్పు. కారు ఎక్కడా చెప్పరా.
ఇన్వెస్టిగేషన్ ఏంటి? మా వాడైనా మర్డర్ చేశాడా?
రాత్రి దొంగతనం చేశాడు, మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. లోపల సీఏ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఇప్పుడు వెళ్ళకూడదు.
దొంగతనాలు మా వాడు చేయడు. రే సీఏ గారితో నేనే మాట్లాడతాను రా. సీఏ గారు
కారు ఎక్కడుందో చెప్పరా, చెప్పు. కారు ఎక్కడా చెప్పరా, చెప్పు. కారు ఎక్కడా
మర్యాదగా నా కొడుకుని చూడనివ్వకపోయావా నీ తాట తీస్తా.
ఏ ఏం మాట్లాడుతున్నావు? బొక్కలో దోస్తా
సార్ పోతే పరిశాల పడతాం సార్, ప్లీజ్ సార్ వద్దు సార్.
చెప్పరా, చెప్పు, చెప్పు.
సార్, బయట వాళ్ళమ్మ గోలగోలు చేస్తుంది.
ఏ అలవాయ్,
గుర్తొచ్చింది సార్,
చెప్పరా, ఏం గుర్తొచ్చింది చెప్పు.
గుర్తొచ్చింది. నాకు కాల్ వచ్చింది సార్.
ఒరే అడ్డగాడిదా, పదకొండు గంటలకు కారు తీసుకొచ్చి ఇంట్లో పెడతానన్నావు. ఎక్కడ చచ్చావు? టైం ఒంటి గంట అవుతుంది. ఐదేళ్ల నుంచి అడుగుతుంటే మీ నాన్న ఇప్పటికి కొంచెం వచ్చాడు.
పెట్టి కొన్నావు. నేను ఇక్కడ ఇంత వాగుతుంటే నువ్వేం మాట్లాడవేంట్రా?
కారు తెస్తున్నారు మా. ఏ కారు తెచ్చాను? అప్పుడు రియలైజ్ అయ్యాను సార్, ఎవరిదో కారు ఎక్కి ఎక్కడికో వచ్చేసానని. ఎంత తాగినా కరెక్ట్ ప్లేస్కి వెళ్ళాను సార్. ఓహో, పెద్ద కారు నుంచి హార్న్ కొడితే ఓకే, అదే చిన్న కారు నుంచి హార్న్ కొడితే చీప్, అంతేగా?
బ్రో.
ఆగా. అసలు చీప్ అంటే ఏంటి? నచ్చింది చేయడం, అనిపించింది చెప్పడం, గట్టిగా నవ్వడం, కోపం వస్తే అరవడం, అంతేగా? అవును. హలో, నేను చీపే, నాకు ఇదే కరెక్ట్. యా, నాకు ఇదే correct. Uncle, hello uncle. Oh sorry. మీ అమ్మాయి మీద మీకున్న ప్రేమ, నమ్మకం, జాగ్రత్త ఇవన్నీ మీ సొంత ఫీలింగ్స్. ఈ పరువు, ప్రతిష్ట, గౌరవం, బంధువులు ఏమనుకుంటున్నారు, పార్టీలు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ పక్క వాళ్ళ కోసం అద్దెకి తెచ్చుకునే ఫీలింగ్స్. నా సూట్ లాగా, సారీ టాక్సీడో లాగా. మనకు కానివి మనకి సెట్ అవ్వ అంకుల్. అసలు ఏం మాట్లాడదామని వచ్చి ఏం మాట్లాడుతున్నా. అసలు పాయింట్ ఏంటంటే, మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్. తను తిట్టిని తిట్టించుకుంటా, కొట్టని కొట్టించుకుంటా, కానీ తన పక్కన ఉంటే చాలు. ఈ కార్తీక్ గాడు హుషారు కారణమే మీ అమ్మాయి uncle. I really love Madhu uncle, I really love Madhu. నేను వెళ్తాను. బాయ్. సార్ అయిపోయింది సార్.
ఏమైపోయిందిరా?
అయిపోయింది సార్.
అదేరా ఏమైపోయింది?
అయిపోయింది సార్.
లాటీవరా.
చెప్పేస్తాను సార్. ఏంటి పెద్ద కారులో వచ్చానా?
నువ్వు మారవరా, నాది తప్పు.
Hey Madhu, he's drunk, just leave him.
అవసరం లేదు. నేనంటే నిజంగా ప్రేమ ఉంటే రేపు సిక్స్ ఓ క్లాక్కి నా ఫ్లైట్. వీడొస్తాడు. ఆ కారు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో అక్కడే పెట్టొస్తాడు.
పోవే పో. ఎంతమందిని చూసాం, ఎంతమందిని చూసాం. సార్ టైం ఎంత సార్?
ఇప్పుడు టైం ఎందుకురా?
ప్లీజ్ సార్ చెప్పండి సార్.
రై ఏంట్రా వేషాలు వేస్తున్నావా?
Three thirty sir. Sir నేను వెళ్ళాలి సార్, ప్లీజ్ సార్, ఫ్లైట్ వెళ్ళిపోతుంది, ప్లీజ్ సార్.
ఏ ఏడికి పోతున్నావురా?
అది కాదు సార్, ఇప్పుడు నేను వెళ్ళకపోతే మధు నాకు దక్కదు, ప్లీజ్ సార్.
ఈడ సమంతకు అంటే మా దాంట్లో రెండు కార్లు రా బే.
కాదు సార్ ప్లీజ్.
కారు ఎక్కడ పెట్టావురా?
సార్ అది నాకెందుకు సార్, ఎక్కడి నుంచి తెచ్చాను అక్కడే పెట్టేశాను సార్.
అంటే గా హోటల్ కాడనే పెట్టినావా?
అవును. ఆ కార్ అక్కడ పెట్టేసి నా కారులో ఇంటికి వెళ్ళిపోయాను సార్. అక్కడ పడుకున్నోడిని మళ్ళీ ఇక్కడ కళ్ళు తెరిచాను సార్. ప్లీజ్ సార్, మధు వెళ్ళిపోతుంది సార్, నేను అర్జెంట్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ప్లీజ్ సార్.
ఆగు బే ఉండు.
Sir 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 please sir, అర్థం చేసుకోండి సార్, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి ప్లీజ్ సార్. మధు సార్ నా డార్లింగ్ సార్, ప్లీజ్ సార్, మీరైనా చెప్పండి సార్.
సత్యనారాయణ ఆడిని ఎయిర్పోర్ట్కి పంపించు.
సార్ దా దా పోదు.
Thank you sir, love you sir, love you sir.
అరే రావా, నేను దోలుకోపోతాగా చెప్తుంటే సమాజ్ అయితే లేదు. దా నడు. ఫ్లైట్ డిలే అంట, జరసేపు లాంజ్లో కూర్చో.
రే మొత్తం చెప్పాను కదరా, వదిలేయండి రా, దండం పెడతా, ఫ్లైట్ వెళ్ళిపోతుందిరా.
ఇది కూడా వచ్చాడు బాబాయ్. Hello brother.
మీరెవరు
నీకు పూర్వీకులం, మందంతా ఒకటే జాతి. దా వచ్చి కూర్చో.
సార్? ఫ్లైట్ వెళ్ళిపోతుంది సార్, నేను అర్జెంట్కి వెళ్ళాలి.
అయ్యో, ఈ ఒంటలు పోసుకుంటానంటే బయటికి పంపట్లేదు. ఫ్లైట్ అంటే ఫ్లైట్.
అవును, అర్జెంటుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఏం చేస్తావు?
సార్ మధు వెళ్ళిపోతుంది సార్, నేను వెళ్ళాలి సార్.
నీ లవర్ పేరేంటి?
శ్రీదేవి.
నాకు భానుమతి. మన కుర్రాళ్ళందరికీ అమ్మాయిల వల్లే problems bro.
Satyanarayana Entry exit reports ఇవ్వండి.
Sir.
ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి సమంతకు పని బయటికి వెళ్ళింది. వన్ ఫిఫ్టీన్కి మళ్ళీ వెనక్కి వచ్చింది. వన్ థర్టీకి శాంట్రో బయటికి వెళ్ళింది. ప్రతి ఓడి చెప్పేది కరెక్టే. కారేమైనట్టు ఎవరు కొట్టేసి ఉంటాడు?
అరే నేను సినిమా టైటిల్ పడ్డప్పుడు చెప్పినా సార్ ఆ కారు అని కొడుకే కొట్టేసిండని. మీరే ఖాళీ టైం వేస్ట్ చేసి నా మాట ఇంకోలేరు. ఇప్పుడన్నా సమజ్ చేసుకోరి.
వాడిని పిలిపించండి.
నేను సీఏ గారు రమ్మంటున్నారు.
వచ్చిండు సార్.
కృష్ణ, పారిపోతాం అనుకున్నాను. దా.
నీకు చిన్న కథ చెప్తాను. ఒక బాగా బలిసిన తండ్రి, ఆడికో కొడుకు, ఇద్దరికి అసలు పడదు. కోపంతో ఉన్న కొడుకు తండ్రికి బుద్ధి చెప్తామని ఆయన మోస్ట్ ఎక్స్పెన్సివ్ కార్ని కొట్టేశాడు. డౌట్ రాకుండా తనే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసుల్ని ఎర్రి పప్పల్ని చేశాననుకున్నాడు. కథ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. ఉద్యోగాలు మానేసి కథలు రాసుకోండి.
ఏంట్రా వాగుతున్నావు?
అదే నేను అడుగుతున్నాను.
రై రై, నువ్వే కారు కొట్టేసి నువ్వే కంప్లైంట్ ఇచ్చినంత మాత్రానా నేను పట్టుకోలేమనుకుంటున్నావా?
నా కారు నేను కొట్టేస్తాను.
అది మీ నాన్న కారు కాబట్టి తన్నేం పీకలేవు కాబట్టి ఇలా ప్లాన్ చేసావు.
చేత కాబట్టి చెప్పండి, నేను చూసుకుంటే అంతేగాని మీరు చెప్పే కథలు వినే ఉపయోగం నాకు లేదు.
పార్టీ టైం స్టార్ట్ అయింది.
Ten thirty.
Parking ఏ టైంకి వెళ్ళావు?
One thirty.
Twelve party అయితే వన్ థర్టీ వరకు పార్కింగ్ ఎందుకు వెళ్ళలేదు? మధ్యలో ఏం చేసావు? మధ్యలో ఏం చేసావు?
చెప్తాను.